హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో వర్షం పడుతుంది కదండి, ఇంకేంటి వేడి వేడిగా ఏదైనా చేసుకొని తినాలనిపిస్తుంది కదా. అలాంటప్పుడు హెల్తీగా ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నానండి. ఒకటేమో మిరపకాయ బజ్జీ హెల్తీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలి శనగపిండి లేకుండా అనేది. అలాగే రెండవదేమో ఉల్లిపాయ పకోడీ అండి. ఉల్లిపాయ పకోడీని ఎక్కువ టైమే పట్టదండి, రెండే రెండు నిమిషాల్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. పిల్లలకు వర్షం పడుతున్నప్పుడు స్కూల్ నుంచి వచ్చేసరికి వేడి వేడిగా ఇలా చేసి పెడితే చాలా బాగుంటుంది. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. లేట్ చేయకుండా రెండు వీడియోలను స్కిప్ చేయకుండా చూసేయండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లోకి ఒక కప్పు శనగపిండి తీసుకోవాలి. బేసన్ అంటారు కదా, అది ఒక కప్పు వేసుకోవాలి. అలాగే దాంట్లోకి 2 టేబుల్ స్పూన్ల బియ్యం పిండి కూడా వేసుకోవాలి. మనకి బజ్జీలు అనేది మరీ క్రిస్పీగా రావడం కోసం 2 టేబుల్ స్పూన్ల బియ్యం పిండి కూడా యాడ్ చేసుకోవాలి. కొద్దిగా పసుపు, మీరు తినే కారాన్ని బట్టి కారం యాడ్ చేసుకోండి. అలాగే రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలి. నెక్స్ట్ ఒక హాఫ్ టీ స్పూన్ అంతా వామ వేసుకోవాలి. వామ వేసుకోవడం వల్ల శనగపిండి తినని వాళ్ళు ఉంటారు కదా, డైజెషన్ అనేది ఈజీగా అవుతుంది. కాబట్టి కొద్దిగా వామ వేసుకోవాలి ఇలాంటి స్నాక్ రెసిపీస్లో. ఇవన్నీ బాగా కలిసేలాగా కలుపుకున్నాక నెక్స్ట్ దీంట్లోకి కొంచెం కొంచెంగా వాటర్ పోసుకొని మరీ లూజ్గా కాకుండా అలానే మరీ థిక్గా కాకుండా చూడండి ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు కొంచెం మీడియంగా కలుపుకోవాలి. ఇలా పిండి అనేది ఎక్కడ ఉండలు లేకుండా నీట్గా కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు ఇలా కలుపుకున్నాక పిండి రెడీ అయిపోయింది కదా. నెక్స్ట్ దీంట్లోకి మనము ఉల్లిపాయలు 3 తీసుకున్నాం కదా, వాటిని మరీ చిన్నగా కాకుండా కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగానే కట్ చేసుకోవాలి. చూడండి ఈ విధంగా కట్ చేసుకున్న ఉల్లిపాయలని దీంట్లోకి వేసేసుకోవాలి. వేసుకొని ఈ పిండి ఉల్లిపాయలు బాగా కలిసేలాగా ఒకసారి ఇలా కలుపుకోవాలి. ఉల్లిపాయలు అనేది విడివిడిగా అయ్యే వరకు ఈ విధంగా కలుపుకోవాలండి, వీడియోలో చూపిస్తున్నట్టు. ఇలా మొత్తం కంప్లీట్గా కలుపుకున్నాక ఇప్పుడు రెడీ అయిపోయిందిగా. నెక్స్ట్ స్టవ్ పైన డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ అనేది బాగా హీట్ అవ్వాలి. హీట్ అయ్యాక హై ఫ్లేమ్ నుంచి కొంచెం మంటను తగ్గించేసుకొని వీటిని ఒక్కొక్కటిగా మనము పకోడీ ఎలా వేసుకుంటామో అలా వేసుకోవాలి. ఆయిల్లో పట్టేటన్నే వేసుకోవాలండి, మరీ ఎక్కువ వేయొద్దు, విడివిడిగా వేసుకోవాలి. ఇలా అవి ఏమి అంటుకోవు, వాటంతట అవే విడిపోతాయి కాబట్టి అంటుకుంటాయనే భయం లేదండి, చాలా ఈజీగా వేసేసుకోవచ్చు. చూడండి ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు కంప్లీట్గా వేసుకున్నాక వేసిన వెంటనే కదపొద్దండి. చూడండి వాటంతట అవే ఇలా పైకి వచ్చాక రెండు వైపులా తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టి వీటిని వేగనివ్వాలి. ఎందుకంటే హై ఫ్లేమ్లో పెట్టారంటే పైన కలర్ వచ్చేస్తుంది, లోపల మాత్రం ఏం ఉడకదు, పిండి పిండిగా ఉంటాయి. కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని లోపల వరకు కుక్ అయ్యే వరకు మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు మంచి కలర్ వచ్చాక వీటిని ఇప్పుడు ఆయిల్ నుంచి తీసేసి టిష్యూ పేపర్ ఉన్న ప్లేట్లోకి వేసుకోవాలి. ఇలా స్టెయినర్లో వేసుకోవడం వల్ల ఆయిల్ అనేది ఎక్కువ కూడా రాకుండా ఉంటుంది. కాబట్టి ఇలా తీసుకున్నాక ఇప్పుడు టిష్యూ పేపర్ ఉన్న ప్లేట్లోకి వేసుకోవాలి.
నెక్స్ట్ కూడా అలానే వేసేసుకోవాలండి. చేసుకోవడం చాలా ఈజీ. పిల్లలు ఏదైనా స్నాక్ అడిగిన వెంటనే ఇంట్లోనే ఉంటాయి కదా శనగపిండి, ఉల్లిపాయలు అనేది చాలా సింపుల్గా చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి, హెల్దీ కూడా. మనం ఇంట్లో చేసుకున్నామంటే ఆయిల్ కూడా ఎక్కువ పీల్చవండి. చూసారు కదా, మీకు చూస్తేనే తెలిసిపోతుంది, ఆయిల్ అనేది అస్సలు పీల్చుకోవు, చాలా టేస్టీగా ఉంటాయి. వీటిని టమాటా సాస్తో కానీ ఇలానే తిన్నా కూడా చాలా బాగుంటాయి. మనకు చేయికి కూడా ఆయిల్ అస్సలు అంటుకోదు. అలాగే ఉల్లిపాయ కూడా చాలా బాగుంటుందండి టేస్ట్. డెఫినెట్గా ట్రై చేయండి. చూసారు కదా, తక్కువ టైంలో అయిపోయింది ఉల్లిపాయ బజ్జీ. ఇప్పుడు మన నెక్స్ట్ రెసిపీ వచ్చేసి మిరపకాయ బజ్జీ అండి. మిరపకాయ బజ్జీని అందరూ శనగపిండితో అలాగే పుట్నాల పప్పుతో చేస్తారు. అలా కాకుండా హెల్దీగా మినప్పప్పుతో చేసుకునే ఈ మిరపకాయ బజ్జీని తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. చేసుకోవడం కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఒకసారి వీటిని టేస్ట్ చేశారంటే అస్సలు వదిలిపెట్టరు, అంత బాగుంటాయి. ఇంకెందుకంటే ఆలస్యం, లేట్ చేయకుండా చూసేయండి. మరి నేను ఇక్కడ ముందుగా ఒక కప్పు మినపగుళ్ళను ఒక 4 గంటల పాటు నానబెట్టుకున్నానండి. నేను ఇక్కడ మినపగుళ్ళు తీసుకున్నాను. మీ దగ్గర ఒకవేళ పొట్టుపప్పు కనుక ఉంటే అదైనా వేసుకోవచ్చు. నేను ఇలా 4 గంటల పాటు నానబెట్టాక ఇప్పుడు దాంట్లోంచి వాటర్ తీసేసి పప్పు మాత్రమే ఇలా మిక్సర్ జార్లోకి వేసేసుకోవాలి. ఆ వాటర్ అస్సలు వేయకూడదండి, పప్పు మాత్రమే వేసుకోవాలి. ఇలా పప్పు మొత్తం వేసేసుకున్నాక దీంట్లోకి ఒక 2 టేబుల్ స్పూన్లన్నీ నీళ్ళు వేసుకోవాలి. మనం గ్రైండ్ చేసేటప్పుడు ఒకవేళ తిరగలేదనుకోండి ఇంకొంచెం వాటర్ అయినా వేసుకోవచ్చు. మరి గట్టిగా ఉండని అవసరం లేదు, కొంచెం లూజుగా ఉన్నా పర్వాలేదు. కానీ పిండిని మాత్రం వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఇంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇలా గ్రైండ్ చేసుకున్న పిండిని ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసేసుకోవాలి. చూడండి, మీకు చూస్తేనే అర్థమైపోతుంది ఎంత మెత్తగా వచ్చిందో పిండి అనేది. ఇలా అంతా వేసేసుకున్నాక మిక్సింగ్ బౌల్లోకి నెక్స్ట్ దీంట్లోకి కొద్దిగా పసుపు వేసుకోవాలి. పసుపు ఎందుకు వేసుకుంటామంటే మినప్పిండితో చేస్తున్నాం కదా, మంచి కలర్లో రావడం కోసం. అలాగే కొద్దిగా జీలకర్ర, టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకోవాలి. నెక్స్ట్ దీంట్లోకి ఒక 3 టేబుల్ స్పూన్లంతా బియ్యం పిండి వేసుకోవాలి. పొడి బియ్యం పిండి అండి, తడి బియ్యం పిండి కాదు. ఇవన్నీ వేసుకొని పిండిలో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇందులో బియ్యం పిండి వేయడం వల్ల బజ్జీలు అనేది పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయి. కాబట్టి కొంచెం పొడి బియ్యం పిండి వేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇలా ఇవన్నీ కలిసేలాగా కలుపుకున్నాక ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి ఒక అరగంట సేపన్న పక్కన పెట్టండి. ఒకవేళ మీకు గనక టైం లేదనుకోండి ఒక 10 నిమిషాలు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా సరిపోతుంది. అరగంట టైం లేకపోతే ఫ్రిడ్జ్లో పెట్టుకోండి, ఒక 10 నిమిషాలైనా సరిపోతుంది. నెక్స్ట్ మిక్సర్ జార్ తీసుకొని దాంట్లోకి ఒక టీ స్పూన్ వామ వేసుకోవాలి. అలాగే కొద్దిగా ఉప్పు, మనం ఆల్రెడీ పిండిలో వేసుకున్నాం కాబట్టి చూసి వేసుకోండి, మరీ ఎక్కువైతే కూడా బాగోదు కదా, అందుకని చూసి వేసుకోండి. ఇప్పుడు దీన్ని ఒకసారి గ్రైండ్ చేసుకున్నాక నెక్స్ట్ దీంట్లోకి ఒక 2 టేబుల్ స్పూన్లంతా పుట్నా పప్పు అంటారు కదా, అదే చట్నీ పప్పు, దాన్ని వేసుకోవాలి. దీన్ని వేసుకున్నాక మరీ మెత్తగా కాకుండా కొంచెం కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలండి, ఎందుకంటే ఇది స్టఫింగ్ కోసం ప్రిపేర్ చేసుకుంటున్నాం కాబట్టి. దీన్ని ఇప్పుడు ఒక ప్లేట్లోకి వేసేసుకోవాలి. మిర్చిలోని మనం స్టఫింగ్ కోసం వాడుతున్నాం దీన్ని. నెక్స్ట్ నేను ఇక్కడ ఒక పావు కేజీ బజ్జీ మిర్చి తీసుకున్నానండి. వీటిని 2-3 సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. కడుక్కున్నాక ఇలా ఒక గిన్నెలోకి తీసుకొని నెక్స్ట్ ఒక చాక్ తీసుకొని నేను ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఈ కార్నర్స్ని కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని చాక్తో ఈ విధంగా ఘాటు పెట్టేసుకోవాలి.
ఇవి మనకు పెద్దగా కారం ఉండదు కాబట్టి గింజలు తీయని అవసరం లేదండి. డైరెక్ట్గా ఇలా పౌడర్ పెట్టేసుకుంటున్నాను. మీరు కావాలంటే పౌడర్ని కొంచెం తడి చేసి కూడా పెట్టుకోవచ్చు. కొద్దిగా చింతపండు వేసి మిక్సీ పట్టుకున్నా పర్వాలేదు, లేదంటే నెయ్యి ఆయిల్ కానీ వాటర్ కానీ వేసి కొంచెం ఇలా స్టఫ్ చేసుకోవచ్చు. నేనైతే పొడి పిండినే ఇలా డైరెక్ట్గా స్టఫ్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు అవి రెడీ అయిపోయాయి కదా. నెక్స్ట్ పిండి చూసుకుంటే చూడండి, నేను ఒక 20 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. పిండి బాగా నానిపోయింది. ఇలా పిండిని నానబెట్టుకోవడం వల్ల పొంగుతూ ప్లఫీగా వస్తాయి మిర్చీలు అనేది, టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. ఇలా మొత్తం అంతా కలిసేలాగా కలుపుకున్నాక ఒకసారి బాగా కలిపేసుకోవాలన్నమాట పిండిని. ఇలా కలుపుకున్నాక ఇప్పుడు పిండి రెడీ అయిపోయింది కదా. నెక్స్ట్ స్టవ్ పైన ఆయిల్ పెట్టేసుకుందాము. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్ బాగా హీట్ అవ్వాలి. హీట్ అయ్యాక వేసుకునేటప్పుడు మాత్రం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా పిండిలో మిర్చిని ఇలా ముంచేసి ఒక సైడ్ ఈ విధంగా లేకుండా పిండి లేకుండా దానికి గిన్నెకి రాసేసుకొని వేసుకోవడమే. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఒక్కొక్కటిగా ఇలా వేసేసుకోవడమే. మనకు ఆయిల్లో ఎంతవరకు పడతాయో అంతే వేసుకోవాలండి. వేసిన వెంటనే గరిటె పెట్టి తిప్పకూడదు. కొంచెం కలర్ వచ్చాక రెండు వైపులా తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి మనం మినప్పిండితో చేస్తున్నాం కాబట్టి పెద్దగా కలర్ ఏం రాదండి. పసుపు వేసాం కాబట్టి లైట్గా వస్తుంది, మామూలుగానే ఉంటాయి, మరీ బ్రౌన్ కలర్లోకి రావు. మనం మామూలు మిర్చి బజ్జీల్లాగా అదే ఆ కలర్లోకి అయితే రావు. ఇది ఫస్ట్ వేసాం కాబట్టి కొంచెం కలర్ వచ్చాయి. వీటిని ఆయిల్ నుంచి తీసేసి టిష్యూ పేపర్ ఉన్న ప్లేట్లోకి వేసుకోవాలి. మిగతా అవి కూడా సేమ్ అలానే వేసుకోవాలి. ఇక్కడ మెయిన్ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మిర్చీలు వేసేటప్పుడు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని కాల్చుకోవాలండి. లేదంటే పైన కలర్ వచ్చేసి లోపల పిండి పిండిగా ఉంటుంది. కాబట్టి మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకుంటూ మిర్చిని ఈ విధంగా కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా కలర్ వస్తాయన్నమాట. మరీ ఎక్కువ కలర్ రావు, కానీ పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయి. పిల్లలకు నచ్చుతాయి, అలానే పెద్దలు కూడా ఎంతో ఇంట్రెస్ట్గా తింటారు. టేస్ట్ కూడా చాలా బాగున్నాయండి. ఎప్పుడు శనగపిండితోనే చేసి ఉంటారు, ఇలా ఎప్పుడు చేసి ఉండరు కదా. ఈసారి డెఫినెట్గా మినప్పప్పుతో ఇలా ట్రై చేయండి. ఇంట్లో వాళ్ళందరూ ఫిదా అయిపోతారు, అంత బాగుంటాయి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరాయి అనేది కూడా ఫీడ్బ్యాక్ పెట్టండి. అలాగే నచ్చిందా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching. మరో మంచి వీడియోతో మళ్ళీ మీట్ అవుదాం.